నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఒక అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చూశాను. ఎస్, చేసింది ఎవరో కాదు, ఆ ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ ఎవరిదో కాదు, సాక్షాత్తు nara lokesh. ఒక చిన్న మాట, ఒక చిన్న కామెంట్ రెచ్చిపోయేలా చేసింది, తూర్పారబట్టేలా చేసింది, కడిగి పారేసేలా చేసింది. ఎస్, అవాకులు చవాకులు ఎవరైనా పేలొచ్చు, ఏ మాటైనా మాట్లాడొచ్చు. అబ్బే దానికి కౌంటర్గా ఏదో చిన్న విమర్శ చేసేసి అలా మాట్లాడొద్దండి, అలా అనొద్దండి అని చెప్పేసి వదిలేస్తారులే, మనం ఎలాగైనా రెచ్చిపోవచ్చు అని చెప్పేసి వైసీపీ శాసనమండలిలో అనేక వ్యూహాలు పన్నుతుంటే అందుట్లో చాలా వరకు nara lokesh వాటిని తుత్తునీయులు చేస్తూ ఇదిగో సాక్ష్యం, ఇదిగో ఆధారం, ఇలా చూసి మాట్లాడండి మీరు, దీన్ని చూసి మాట్లాడండి మీరు అని చెప్పేసి అనేక సందర్భాల్లో గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఈరోజు ఇచ్చినటువంటి కౌంటర్ అయితే అల్టిమేట్ అనే విధంగా ఉంది. ఒక్కసారి అదేంటో నేను చూపిస్తాను, ఆ తర్వాత దాని గురించి ఇంకా వివరంగా వేరే వేరే అంశాలను కూడా మీకు ప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఒకసారి మనం వీడియో చూద్దాం. ఈరోజు ఏ అంశం మీద nara lokesh గట్టిగా మాట్లాడాడు, తూర్పారబట్టాడు అనేటువంటి అంశాన్ని ఒకసారి మనం చూసినట్టయితే, విద్యకు సంబంధించినటువంటి అంశాల్లో ఏకంగా
దేవుడు, గాడ్.
ఇది విద్యను కాషాయీకరణ చేస్తున్నారు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వైసీపీ సైడ్ నుంచి వచ్చింది. అంతే, ఆగ్రహోదగ్రుడైపోయాడు nara lokesh. ఈ కామెంట్ కానీ విమర్శ కానీ BJP పాలిత రాష్ట్రాల్లో, BJP బలంగా ఉన్న రాష్ట్రాల్లో చేస్తే ఒక అర్థం పర్థం. కానీ ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్య పక్షాలు తెలుగుదేశం, అదేవిధంగా జనసేన. సెక్యులరిజం అనేటటువంటి అంశానికి తెలుగుదేశం మొదటి నుంచి కట్టుబడి ఉంది. కాబట్టి మతపరమైన అంశాలు, రాజకీయపరమైన అంశాలు విద్యలోకి తీసుకొచ్చి దాన్ని పాడు చేసే ఉద్దేశం అయితే లేదు. మేము అలాంటి విమర్శలు మా పైన చేస్తే మేము తిరిగి కౌంటర్ ఇస్తాం, ఆ ఇచ్చే కౌంటర్ కూడా సాక్ష్యాలతో ఆధారాలతో ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూసే ప్రయత్నం చేద్దాం.
మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు, God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరు ఇచ్చిన డిక్షనరీ సార్, మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్? అరే ఆయన లేదు లేవనెత్తారు, నేను లేవనెత్తాను. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఎల్బి గారు మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది, నేను కూటమి Please please. ఏంటి సార్?
ఎస్, వైసీపీ ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చెప్పారు.
సార్, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి ఇచ్చారు నేను చెప్పాను.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ప్రింట్ చేసిన డిక్షనరీలో ఏముందో కూడా చెప్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటని ముందు మీ సభ్యుడిని అడగండి, అప్పుడు నేను సమాధానం చెప్తాను. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. ఇది ఒక్క మతానికి
ఎస్, సో విద్యను కాషాయీకరణ చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ నుంచి ఒక విమర్శ అయితే చేశారు. దానికి రెచ్చిపోయినటువంటి nara lokesh ఎవరు చేస్తున్నారు, ఎవరు కులాలను మతాలను ఇత్యాది అంశాలను విద్యలోకి తీసుకొస్తున్నారో చెప్పే ప్రయత్నం సక్సెస్ఫుల్గా చేయగలిగారు. ఆ మాటతోటి వెంటనే ఆగ్రహం వచ్చినటువంటి nara lokesh వెంటనే డిక్షనరీ తీసుకుని, ఎప్పుడు డిక్షనరీ, వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి డిక్షనరీ, పిల్లలకి ఇచ్చినటువంటి డిక్షనరీ, మీరు ఇంగ్లీష్ తెలుగు రెండు కలిపి ఉన్నటువంటి డిక్షనరీ మేము ఇస్తున్నాం, దీంతో ఇంగ్లీష్లో కూడా పట్టు సాధిస్తారు అనేటటువంటి పేరుతోటి ఆ రోజుల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లలకి ఇచ్చినటువంటి డిక్షనరీలో ఎలాంటి పదాలు ఉన్నాయో ఎలాంటి అర్థాలు ఉన్నాయో కూడా క్లియర్గా చెప్పారు. ఫస్ట్ ఇచ్చిన దాంట్లో, వైసీపీ ఇచ్చిన దాంట్లో చాలా క్లియర్గా గాడ్, దేవుడు, దేవుడికి అర్థం ఏంటి, ముస్లింలు, జ్యూస్ జ్యూస్ మతస్థులు, క్రైస్తవులు, వీళ్ళు నమ్మేటటువంటి ఒక విశ్వాసం, ఒక పవిత్రాత్మ, అతనే సర్వోన్నతుడు, అతనే ఈ ప్రపంచాన్ని సృష్టించాడు అని చెప్పేసి క్లియర్గా దానికి అర్థం మెన్షన్ చేశారు. దేవుడి కంటే దేవుడు అంటే అర్థం అదే. మరి హిందువులు కానీ ఇతర మతస్థులు కానీ ఇంకా చాలా మతాలు ఉన్నాయి కదా, కేవలం హిందూయిజం మాత్రమే కాదు కదా, ఇంకా బోలెడు మతాలు ఈ భూమి మీద ఉన్నాయి. మరి వాళ్ళేమనుకోవాలి? హిందువులైన వాళ్ళు కానివ్వండి, లేదంటే ముస్లింలు క్రిస్టియన్లు కాని వాళ్ళు ఇతర మతస్థులు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటుంటే దేవుడు అనేటటువంటి పదానికి అర్థం చదువుకొని వాళ్ళేమైపోవాలి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి? దైవం దేవుడు అనేది కేవలం ముస్లింలు క్రైస్తవులు వాళ్ళకి మాత్రమే సంబంధించిన ఇష్యూ ఏమో, అసలు మనకు సంబంధించినటువంటి అంశం కాదేమో అనేటటువంటి విధంగా ఆ అర్థం. దాన్ని రాసింది ఎవరు, దాన్ని ఆమోదించింది ఎవరు, దాన్ని తీసుకొచ్చింది ఎవరు? మీరే కదా. ఎస్, ఇందుట్లో మతాన్ని తీసుకొచ్చింది ఎవరు? మేము తీసుకొచ్చామా? మీరే కదా. మరి మేమేం రాసామో కూడా చెప్తాం, మేము ఇచ్చిన డిక్షనరీలో ఏముందో కూడా చెప్తామని చెప్పేసి nara lokesh దాన్ని కూడా చదివి వినిపించారు. nara lokesh కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి డిక్షనరీలో అర్థం ఏంటయ్యా అంటే, దేవుడు అనే పదానికి అర్థం ఏంటయ్యా అంటే సర్వోన్నతుడు, అన్ని మతాల వారు పూజించేటటువంటి వాడు, విశ్వసించేటటువంటి వాడు, ఈ సృష్టికర్త, అనేటటువంటి అర్థం ఉంది. అంతే తప్ప ఫలానా మతం, ఫలానా ప్రాంతం, ఫలానా కులం వీళ్ళు మాత్రమే విశ్వసించగలిగేవాడు దేవుడు, వీళ్ళ నమ్మకం ప్రకారం, వీళ్ళ యొక్క విశ్వాసం ప్రకారం సృష్టికర్త మాత్రమే దేవుడు అని చెప్పేసి ఎక్కడ రాయలా. మతాలకు అతీతంగా అన్ని మతాలు సర్వోన్నతుడిగా చూసేటటువంటి దైవికమైన శక్తులు కలిగిన వాడే దేవుడు అని చెప్పేసి వీళ్ళు ఇచ్చారు. వాళ్ళేమిచ్చారు? కేవలం ముస్లింలు, క్రైస్తవులు వీళ్ళు మాత్రమే విశ్వసించేవాడు, వాళ్ళ దృష్టిలో సృష్టించినటువంటి, ప్రపంచాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే దేవుడు, భగవంతుడు అని చెప్పేసి అర్థం ఇచ్చారు. కాబట్టి ఒక్కసారి తెలుసుకోండి, విద్యా వ్యవస్థలోకి కులాలని మతాలని తీసుకురాకూడదు, కానీ తెచ్చింది ఎవరో తెలుసుకోండి. మేం తెచ్చామా, వాళ్ళు తెచ్చారా, మేము ఎక్కడ కాషాయీకరణ చేశాం, ఎక్కడ ఆ రకంగా ప్రవర్తించాం చూపించండి అని చెప్పేసి గట్టిగా నిలదీసేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. సో ఇంకా కంటిన్యూషన్ చాలా ఉంది దీని ఈ అంశంలో.
విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష. నేను ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం, మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం. మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేశారు, తీసుకొచ్చారు.
కాషాయీకరణ,
I'm I'm objecting to that. I'm not accepting that. You have to withdraw. గౌరవ సభ్యులు should withdraw that statement అధ్యక్ష. గౌరవ సభ్యులు విత్డ్రా చేయాలి అధ్యక్ష.
ఎస్. సో చాలా చాలా క్లియర్గా చాలా క్లియర్గా ఉన్నటువంటి అంశం ఏంటంటే ఇక్కడ కాషాయీకరణ, ఈ ప్రభుత్వం విద్యను కాషాయీకరణ చేస్తుంది అనే ఒక కామెంట్కి ప్రతిస్పందించిన nara lokesh, ఇదిగో ఆధారం మీరేమిచ్చారు, ఇదిగో ఆధారం మేమేమిచ్చాం, మీరు ఎలా ప్రవర్తించారు, మేము ఎలా ప్రవర్తించాం, విద్యను కాషాయీకరణ ఎక్కడ చేశాం, అసలు ఈ మాట ఎలా మాట్లాడగలుగుతున్నారు, కాబట్టి ఖచ్చితంగా ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిందని చెప్పేసి గట్టిగా, సూటిగా, ధాటిగా సాక్ష్యాలు ఆధారాలతో సహా విస్పష్టంగా కడిగి పారేసే ప్రయత్నం చేశారు. అయితే ఎక్కడితో అయిపోలేదు కథ. ఒకసారి మనం ఆ డిక్షనరీలు చూసినట్టయితే వైసీపీ ఆ రోజుల్లో ఏ రకంగా ఆ డిక్షనరీని ప్రొజెక్ట్ చేసింది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే ఇంకా చాలా అంశాలు బయటపడతాయి. సో నేను ఒక స్టోరీ చూపిస్తాను. ఇది వాళ్ళ పత్రికలోనే సాక్షిలో వచ్చిందనమాట. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున సాక్షిలో వచ్చినటువంటి కథనం. ఏపీ బాటలో కర్ణాటక. అంటే ఈ డిక్షనరీలు ఇవన్నీ ఇవ్వడం చూసి కర్ణాటక ప్రభుత్వం, కర్ణాటక వాళ్ళు కూడా ఏపీ బాటలో నడుస్తున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి బాటలో నడుస్తున్నాయి అని చెప్పేసి ఇచ్చినటువంటి ఇది. అదిగో మనం చెప్పుకున్నటువంటి ఇప్పుడు nara lokesh కడిగి పాడేశాడు కదా, దానికి సంబంధించి ఆ అంశానికి సంబంధించి ఈ డిక్షనరీ గురించే ఇదే ఆ డిక్షనరీ. సో వాళ్ళ పార్టీ కలర్లో ఒకటి కలిసేలాగా దానికి కలర్ ఇచ్చారు. పైన ఏముంటుంది? ఆంధ్రప్రదేశ్ ఎంబ్లం, జగనన్న విద్యా కానుక.
సో ప్రైమరీ లెవెల్ అట ఆ డిక్షనరీ చూడండి, ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీ ఇలా బొమ్మలతో కూడా కూడి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు అందజేసిన పిక్టోరియల్ డిక్షనరీ అంటే బొమ్మలతో కూడిన అర్థవంతంగా ఉండేటటువంటి డిక్షనరీ అనేటటువంటి అర్థం వస్తుందన్నమాట. వాళ్ళు ఏమిచ్చారంటే, రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్ విద్యార్థుల్లో ఇంగ్లీష్ భాషా సామర్థ్యాన్ని మెరుగుపరిచేందుకు వైఎస్ జగన్ సర్కార్ ప్రవేశపెట్టిన పిక్టోరియల్ అంటే బొమ్మలతో కూడిన డిక్షనరీల విధానాన్ని కర్ణాటక ప్రభుత్వం కూడా అమలు చేయబోతుందట. మరి ఈ విధంగా తప్పులు తడకగా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి అర్థాలు, వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి పదార్థ పరమార్థాలను గోచరించేటటువంటి ఆ విధానాన్ని, ఆ డిక్షనరీని వాళ్ళు యాజ్ టీజ్గా అలా అమలు చేస్తున్నారా లేకపోతే కొద్దో గొప్ప మార్పులు చేర్పులు చేస్తున్నారా అదైతే తెలియదు కానివ్వండి, మొత్తానికైతే ఇదే విధానాన్ని అయితే వాళ్ళు కూడా అమలు చేస్తున్నారు. సో ఆ అమలు చేసేటటువంటి ప్రక్రియ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి మనం చూద్దాం. కర్ణాటక రాష్ట్ర అధికారులు తమ విద్యార్థులకు కూడా ఇదే తరహా డిక్షనరీలు ఇవ్వాలని నిర్ణయించారు. Andhra Pradesh State Council of Education Research and Training వాళ్ళ సాయంతో కన్నడ, ఇంగ్లీష్ భాషలో డిక్షనరీలు తయారని చేపట్టింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ డిక్షనరీలను తమ విద్యార్థులకు అందించాలని భావిస్తోంది. ఈ అధికారులు ఎవరైతే డిక్షనరీ తయారు చేయడంలో కీలక పాత్ర పోషించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు చెప్పాం కదా ఉదాహరణకు మచ్చుకి దేవుడు అనేటటువంటి పదానికి వాళ్ళు ఇచ్చిన అర్థం, మరి అంతటి ప్రావీణ్యం, అంతటి నైపుణ్యం, అంతటి జ్ఞానం కలిగినటువంటి సేమ్ ఆ అధికారులు ఆ రచయితలు బహుశా దీనికి కూడా సహకారం అందించారు అనేటువంటి అనుమానం కలుగుతోంది. ఇక్కడ ఆల్రెడీ అవును నిజమే అని చెప్పి సాక్షి పత్రిక చెప్తోంది. ఏపీలోని ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం అమలుతో పాటు ప్రాథమిక స్థాయి విద్యార్థుల కోసం S C E R T English Telugu pictorial dictionary రూపొందించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో జగనన్న విద్యా కానుకలో భాగంగా ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు చదువుతున్నటువంటి ఇరవై మూడు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులకు ఈ డిక్షనరీలను ప్రభుత్వం అందించింది. అలాగే ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటో తరగతిలో మూడు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఎనభై మందికి, ఆ తర్వాత ఈ ఏడాది కేవీకే ఫోర్లో మూడు లక్షల ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది, మొత్తం కలిపి ముప్పై లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల పదహారు మందికి డిక్షనరీలు ప్రభుత్వం అందించింది గత ప్రభుత్వం. అంటే ఈ ముప్పై లక్షల చిల్లర మంది పాపం ఆ డిక్షనరీలో చదువుకొని అందుట్లో ఉన్నటువంటి తెలిసి తెలియని అర్థాలు, ఇలాంటి వక్రీకరణలకు సంబంధించినటువంటి అర్థాలు, రకరకాల పరమార్థాలను చూసి ఎంతమంది పాపం తప్పుదో పట్టుంటారు, ఎంతమంది తప్పుడు అర్థాలు చదువుకొని ఉంటారు అనేటటువంటి ఆశ్చర్యం అయితే మనం కలగక మానదు, అనుమానం కూడా కలగక మానదు. సో మరి అలాంటి డిక్షనరీ ఈరోజు nara lokesh చూపించినటువంటి విధానం ఏదైతే ఉందో, ఆ అర్థం ఏదైతే ఉందో, ఇదే ఆ డిక్షనరీ ముప్పై లక్షల పైచిలుకు మందికి పంపిణీ చేశారట. ఇందుట్లో ఈ ఒకటే కాదు, ఇంకెన్ని తప్పుడు అర్థాలు ఉన్నాయో, ఇంకెన్ని వక్రీకరణలు ఉన్నాయో, ఇంకెన్ని తప్పుదో పట్టించేటటువంటి అర్థ పదా పదార్థాలు ఉన్నాయో మనకి తెలియనటువంటి పరిస్థితి.
కాబట్టి ఈ అంశం మీద ఖచ్చితంగా ఇప్పటికే BJP దీని మీద ఫోకస్ చేసి ఉండాలి గత ప్రభుత్వ హయాంలోనే. ఇలాంటి అర్థాలు చూపిస్తారా, ఎందుకంటే మతం అనేటువంటి అంశం మీద కొంత గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా మీరు రాస్తారని చెప్పేసి ఇప్పటికే పెద్ద ఎత్తున గొడవ చేస్తుండాలి. బట్ జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు ఉన్నటువంటి ప్రేమ వల్ల, అవసరం వల్ల, ఇంకో కారణం వల్ల తెలియదు కానీ మొత్తానికి వాళ్ళు కూడా గప్చుప్ అన్నట్టుగా నోరు మూసుకున్నారు. మొత్తానికి ఎన్నాళ్ళకైనా సరే ఇదిగో ఇలాంటి అర్థాలు కలిగినటువంటి డిక్షనరీలు అందించారు. వాళ్ళు ఇచ్చిన డిక్షనరీలో ఇలాంటి తప్పుడు అర్థాలు, వక్రీకరణ అర్థాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకెలాంటివి ఉన్నాయో అనేటటువంటి అనుమానం కూడా కలుగుతుంది. సో nara lokesh మొత్తానికి ఒక మంచి ప్రయత్నం అయితే చేశారనుకోవచ్చు. అట్ the same time ఇదంతా చూసిన తర్వాత, వీడియోలతో సహా సాక్ష్యాలతో సహా చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నమస్తే.